ఆత్మకూరు మండల JAC తరఫున సూర్యాపేట జిల్లా కేంద్రం అయిన తర్వాత సూర్యాపేట నుండి దంతాలపల్లి వెళ్లే ప్రధాన రహదారి ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రం అయిన తర్వాత వేల మంది ప్రజలు సూర్యాపేట జిల్లా కేంద్రానికి రాకపోకలు చేస్తుంటారు. ఎందుకంటే ప్రధానంగా సూర్యాపేట బిజినెస్ హబ్గా ఏర్పడిన తర్వాత ఇక్కడ చాలా మంది ప్రయాణాలు చేస్తుంటారు ఊళ్ళలో నుంచి వాళ్ళకి కావాల్సిన నిత్యం వాళ్ళ అవసరాల కొరకు. ఎందుకంటే ఈ ప్రధాన రహదారి 10 సంవత్సరాల నుంచి అనేక గుంతలు ఏర్పడి ఎంతో మంది ప్రమాదాల బారిన పడి వాళ్ళ కుటుంబాలకు ఎంతో మంది దూరమైనారు. అయినా కానీ ఈ రోజు ప్రభుత్వం చేయాల్సిన పనికి కూడా వాళ్ళు కనీస గుంటలను కనీస బాధ్యతగా ఎరిగి గుంటలను కూడా పూడ్చలేదు. ఎంతో మంది రోజుకు ఒక ప్రమాదం జరుగుతున్నా కానీ ప్రభుత్వం ఎన్నిసార్లు దృష్టికి తీసుకెళ్లినా కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. కావున ఇకనైనా ఆత్మకూరు మండల JAC తరఫున మేము ఈ రోజు పాదయాత్ర చేపట్టినాం. ఇకనైనా ప్రభుత్వానికి కనువిప్పు కలిగి వెంటనే గుంటలకు మరమ్మతులు చేసి నూతన రోడ్డును కూడా శాంక్షన్ చేసి 4 లైన్ల రోడ్డుగా విస్తరణించాలని కోరుతున్నాం మండల JAC తరఫున.
ఈరోజు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఈ ప్రమాదాలు ఒక గుంతల కారణంగా ఏర్పడుతున్నాయని పోలీసు రికార్డులో కూడా ఉన్నది. కనీసం ప్రభుత్వం కొత్త రోడ్డు వేయకుండా లేదని గుంతలనైనా పూడ్చాలని ఈ సందర్భంగా JAC ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టినాం. ఈ పాదయాత్ర అనంతరం వెంటనే అధికారులు స్పందించి ఇక్కడ ఉన్న గుంటలను పూడ్చాలని కోరుతున్నాం.
మార్నింగ్ ఉదయం 7 గంటలకు మన పాదయాత్ర సూర్యాపేట దంతాలపల్లి ప్రధాన రహదారికి ఏదైతే గుంటలమయంగా ఏర్పడిందో దాని కొరకు మండల JAC తరఫున మనం పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు పాతర్లపాడు ఎక్స్ రోడ్డు గ్రామానికి రాగానే మనకు పెద్ద ఎత్తున పాతర్లపాడు గ్రామస్తులు స్వాగతం పలికినందుకు వారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఈ సమస్య ఈ రోజు ఒక గ్రామానికి ఒక వ్యక్తులదో కొంతమందిది కాదు. ఇక్కడ నిత్యం ఈ రహదారిపై ప్రయాణిస్తున్న కొన్ని 2-3 జిల్లాలకు సంబంధించిన ప్రయాణాలకు సంబంధించిన కారణం. ఎందుకంటే ఈ రోడ్డు మీద నిత్యం అనేక మంది ప్రమాదాల బారిన పడుతున్నారు. కావున ఇకనైనా తక్షణం ఈ రోజు మీ మండల JAC తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, ఇకనైనా మేల్కొని అధికారులు ప్రజాప్రతినిధులు ఇకనైనా మేల్కొని తక్షణమే ఈ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. ఈ జిల్లా మంత్రివర్యులు మరియు ఉమ్మడి నల్లగొండ జిల్లా మంత్రివర్యులు R&B minister ఉన్నాడు. కావున ఇకనైనా వారి సమాచారం వారి దృష్టికి ఈ రోజు వెళ్తుంది అనుకుంటున్నా నేను. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ ద్వారా ఖచ్చితంగా ఈ రోడ్డును మరమ్మతులు చేపట్టి భవిష్యత్తులో 4 లైన్ కూడా విస్తరించి ప్రమాదాల బారిన పడకుండా నూతన రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరుతున్నాను.
కార్యక్రమానికి ఘనస్వాగతం పలికినటువంటి యొక్క మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాగే JAC తలపెట్టే ప్రతి కార్యక్రమాన్ని ముందు ముందు కూడా ప్రోత్సహించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇక అసలు విషయానికి వస్తే, మనిషి ప్రతిరోజు బయటికి వెళ్ళింది పూటగడవనటువంటి పరిస్థితి. వివిధ రకాలైనటువంటి పనుల మీద కార్యాలయం పనులు అయితేనేమి, స్కూళ్ళు అయితేనేమి, చివరకు కూలి పనులు చేసుకుంటేనైతేనేమి, అయితే ఆ రకంగా బయటికి వెళ్ళినటువంటి జనము బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వస్తారు అనేటువంటి నమ్మకం లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణము పరమ అధ్వానంగా తయారైనటువంటి రోడ్లు. జిల్లాలోనే ప్రధాన రహదారి అయినటువంటి సూర్యాపేట దంతాలపల్లి రోడ్డు మీద బస్సులు, ఆటోలు నడుస్తున్నాయి. అటువంటి రోడ్ల మీద గుంతలు పడితే ఆ గుంతలను ఎవరు పట్టించుకునేటువంటి దిక్కు లేదు. ఎన్నోసార్లు పత్రికాముఖంగా ప్రకటనలు ఇచ్చినప్పటికీ, వ్యాసాలు వచ్చినప్పటికీ కూడా ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ప్రభుత్వం వారి దృష్టికి తీసుకురావడానికి జేఏసీ, ఆత్మకూరు జేఏసీ పక్షాన ప్రయత్నాలు మొదలు పెట్టాము. ఈ ప్రయత్నానికి ప్రతి గ్రామం నుంచి సహకారం అందజేసి వీలైతే ప్రతి గ్రామంలో ధర్నా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. రేపు ఈ పేపర్లో వచ్చిన తర్వాత కనుక ప్రభుత్వం స్పందించకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఎక్కడెక్కడ కార్యాలయం దిగ్బంధించే కార్యక్రమం కూడా చేపట్టవలసి రావచ్చు. కాబట్టి జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్న మంత్రులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళైనా చొరవ తీసుకోవాలి. దీన్ని ఎమ్మటే 4 లైన్ చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని గమనించి, ప్రజల యొక్క సహకారాన్ని గమనించి, వాళ్ళ యొక్క స్పందనను గమనించి ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకుంటుందని చెప్పి ఆశిస్తూ త్వరలోనే ఈ రోడ్డు మీద మరమ్మతులు చేస్తారని చెప్పి మరీ మరీ ప్రార్థిస్తూ ఆశిస్తున్నాము.
ఈ రోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మన ఆత్మకూరేస్ మండలం మరి జేఏసీగా ఏర్పడి దెబ్బతిన్న రోడ్లు, కోల్పోతున్న ప్రాణాల విషయంలో మరి ముందుండి జేఏసీగా ఏర్పడి అలాగే మరి జర్నలిస్ట్ లో ఉన్నటువంటి ముందంజలో ఉండి ముందుకు నడిపిస్తున్నటువంటి భూపతి రాములన్న గారికి, అలాగే జనార్దన్ గారికి, మరి ధనేకర్ సార్ గారికి, మాధవరెడ్డి గారికి, ఉన్నటువంటి కృష్ణన్న గారికి, ఈ పాతర్లపాడు ఎక్స్ రోడ్ దగ్గర సహకరించినటువంటి మరి స్వాగతం పలికినటువంటి ఘటన శ్రీనివాసరెడ్డి గారికి, అస్లాం గారికి, సైదులు గారికి, మరి రవి గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. వాస్తవ పరిస్థితులు మరి ప్రభుత్వానికి మరి ఈ రకంగానైనా ఈ పాదయాత్ర ద్వారా ఈ ఆత్మకూరస్ మండలం నుంచి మరి ముందుకు తీసుకెళ్లాలనే సదుద్దేశంతో మరి ఈ రోజు కోట్నాక్ తండా నుంచి మరి ఈ రోజు గుండ్ల సింగారం వరకు పాదయాత్ర మరి ఈ రోజు ఉదయాన్నే 7 గంటలకు ప్రారంభం చేసుకుని మరి ఇక్కడ దాకా పాతర్లపాడు ఎక్స్ రోడ్ దాకా వచ్చినటువంటి ఈ బృందానికి అందరికీ కూడా మేము ఘనస్వాగతం పలుకుతూ ఈ రోజు మరి వాస్తవంగా పరిస్థితులు ఏంటంటే ఈ సూర్యాపేట నుంచి మరి దంతాలపల్లి రోడ్డు మొత్తం కూడా అధ్వానమైన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ గుంటలు పడ్డటువంటి గుంటల విషయంలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నంద్యాలగూడెం స్టేజ్ అవతల మా బోరింగ్టన్ లో ఉన్నటువంటి సహోదరుడు చిన్న బాబు ఒక 25-26 సంవత్సరాల అబ్బాయి కూడా మరి ఆ రోజు ఆ గుంటల కారణంగానే చనిపోవడం జరిగింది. ఆ గుంట దగ్గర చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు. అయినా కూడా ప్రభుత్వం మరి దీనికి ఎలాంటి స్పందించకుండా రోడ్లను మరి R&B వాళ్ళు పట్టించుకోవట్లేరు, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేవు. కాబట్టి ఈ రకంగానైనా ప్రభుత్వానికి మరి ఈ బృందం ద్వారానైనా తెలియపరుస్తామని చెప్పేసి ఉద్దేశంతో మరి ఈ టీం అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రాణాలను మరి కోల్పోతున్న ప్రాణాలను కూడా పోకుండా అరికట్టాలనే ఉద్దేశంతో ఈ మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఎంచుకొని ముందంజలో నడిపిస్తున్నటువంటి బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే బెల్ట్ షాపుల నిషేధం విషయంలో కూడా ఈ టీము చాలా ముందుండి చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని కూడా మరి ముందుకు పోతున్న తీసుకెళ్తున్నటువంటి టీం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పూడ్చే పరిస్థితి లేదు. కొత్త రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉండే కొత్త రోడ్లు కనీసం వేయకపోయినా గానీ ఎక్కడైతే ప్రధానమైన గుంటలు ఉంటాయో ఆ గుంటల్ని పూడ్చే పరిస్థితి కూడా లేకపోవడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. రీసెంట్లీ కూడా మన తండ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది, చనిపోయారు. ఎంతో మంది చనిపోతారు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇది ప్రధాన సమస్యగా తీసుకొని ఇవాళ ఆత్మకూరు మండల JAC ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. ఈ కార్యక్రమానికి ఎంతో మంది సాదర స్వాగతం చెప్పారు. దీనికి సంఘీభావంగా ఇక్కడికి విచ్చేసి మనకు సంఘీభావం తెలపడానికి విచ్చేసిన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డివిజన్ కార్యదర్శి గంటనాగయ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున విప్లవ జయజయలు తెలియజేస్తున్నాం. ఆత్మకూరు మండల సమగ్ర అభివృద్ధి తక్షణం అవసరం. అది ఎన్నో ఏళ్ల నుండి ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి పోరాట చైతన్యం కలిగినటువంటి ఆత్మకూరు మండలం అభివృద్ధి అనేది చాలా వెనకబడింది. దీని అభివృద్ధి కోసం మీరందరూ కూడా జేఏసీగా ఏర్పడి ఈ పోరాట కర్తవ్యాన్ని ఎంచుకోవడాన్ని నేను అభినందిస్తున్నా. ముఖ్యంగా సూర్యాపేట నుండి దంతాలపల్లికి వెళ్లే రోడ్డుకు సంబంధించింది చాలాసార్లు గుత్తేదారులు అనేక సార్లు కూడా మరమ్మతులు చేపట్టిన సంవత్సరం కాకముందుకే తిరిగి మళ్ళా గుంతలు పడి అనేక ప్రమాదాలు జరిగి అనేక మంది విద్యార్థులు, యువకులు, ప్రజలు మొత్తం కూడా ప్రాణాలు కోల్పోతున్న ఒక పరిస్థితి చూస్తున్నాం. మొత్తం కూడా వర్క్ చేసిన సంవత్సరం కాకముందుకే మొత్తం కూడా మళ్ళా గుంతలు పడ్డాయి. అంటే నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం మూలంగా ఈరోజు ప్రమాదాలకు నిలయంగా మారుతున్నది తక్షణమే. దీంట్లో ప్రధానంగా ఉన్నటువంటి అధికారులు కూడా ఏదైనా వర్క్ వస్తే, రోడ్డు వర్క్ వస్తే కమిషన్లు ఆ దందా బాగా విపరీతంగా పెరిగిపోవడంతో ఈ నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదన్న ఒక విషయాన్ని ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక అవసరం కూడా ఉన్నది. ఆ వైపుగా అధికారులు కూడా మా రోడ్డు అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన ఒక తక్షణంగా అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికే ఈ ఏరియాలో పాతలపాడు గాని, బోరింగ్ తండ గాని, గట్టికల్లు గాని కొన్ని గ్రామాలలో మొత్తం ప్రజలు చైతన్యయుతంగా ఐక్యంగా మద్యపానానికి సంబంధించి బెల్ట్ షాపులకు సంబంధించి రద్దు చేయాలని పోరాటం చేశారు. చాలా అది ఐక్యంగా కొనసాగడం అనేది దీన్ని అందరూ కూడా అభినందించాల్సిన. ఇట్లా అన్ని గ్రామాలకు పాకాలి దీనికి సంబంధించింది. ఇప్పటికే మా పీవైలకు సంబంధించిన, పీఓడబ్ల్యూకి సంబంధించిన కార్యకర్తలు మొత్తం కూడా సూర్యాపేట ఆప్కార్ ఆఫీస్ ముందు ధర్నా చేసి అక్కడ మొత్తం కూడా బెల్ట్ షాపులు ఒక్కొక్క గ్రామంలో, ఏపూరు గ్రామంలోనే ఉదాహరణకు మా కార్యకర్తలు అంచనా వేశారు, మినిమం 20 నుంచి 60 బెల్ట్ షాపులు మొత్తం కూడా ఏపూరు గ్రామంలో ఉన్నాయనేది. అంటే ఈ చొప్పున పెద్ద పెద్ద గ్రామాలలో బెల్ట్ షాపులు ఉంటే యువకులు, విద్యార్థులు ఏ విధంగా పక్కదారి పడుతున్నారు, వాళ్ళ ఆలోచన పక్కదారి పడుతున్నారు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ రోజు మత్తు పదార్థాలు, డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, హెరాయిన్ కానీ, కొకాయిన్ కానీ మొత్తం గ్రామ స్థాయి వరకు వచ్చేసినాయి.
విద్యార్థులు సామాజికంగా ఆలోచించే పరిస్థితి లేదు, రాజకీయంగా ఆలోచించే పరిస్థితి లేదు. వాళ్ళ మెదళ్ళను మొత్తం కూడా పక్కదారి పట్టిస్తున్న ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థ, పాలకులు మొత్తం కూడా ఈ వ్యవస్థను అట్లా కొనసాగిస్తున్నారు. వీటికి వ్యతిరేకంగా మీ ఆలోచన చాలా సరైంది, మంచిది. దానికి మేము ఎల్లప్పుడూ కూడా సిపిఐఎం న్యూ డెమోక్రసీగా మీ సపోర్టుగా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు మాత్రమే. ఎందుకంటే ప్రజల వద్ద ముక్కుపిండి వసూలు చేస్తున్న పన్నులు అవి ఖర్చు చేయడంలో పాలకులు కొంత నిర్లక్ష్యం చేస్తున్నారు. అధికారులు ఇప్పుడు మన కొత్త రోడ్డు ఏమిట్లే, కనీసం ఉన్న రోడ్లని మరమ్మతు చేయడం. ఏ చిన్న ప్రమాదం జరిగినా అంగవైకల్యం ఏర్పడడం, రోడ్డు తలకాయ పగిలితే ప్రాణాలు పోవడం జరుగుతుంది. ఎంతోమంది ఈ రోడ్డు మీద ఈ ఒక సంవత్సరంలోనే దాదాపు 20-25 మంది వరకు మృతి చెందడం, అంగవైకల్యం చెందడం జరిగింది. మరి పాతర్లపాడు నెమ్మికల మధ్యనే ఎక్కువ ప్రాణాలు కోల్పోయింది. వీటి కారణాలు ఏంటంటే ముఖ్యంగా ఈ గుంటలు, రోడ్డు మీద ఈ గుంటలు ఏర్పడ్డప్పుడు అధికారులు పెద్దగా ఖర్చు అయ్యేది కాదు, కాకపోతే వాళ్ళ నిర్లక్ష్యం కొంత ఉంది. దానికి పాలకులు, రాజకీయ నాయకులు కొద్ది ఒత్తిడి చేసి ఇట్లాంటి చేపించాల్సిన అవసరం ఉంది. గ్రామాలకు వెళ్తే గతంలో ప్రజలు అభివృద్ధి గురించి మాట్లాడేవారు. ఇప్పుడు అభివృద్ధి వదిలేసి వాళ్ళ నాయకుల గురించి, వాళ్ళ రాజకీయాల గురించే మాట్లాడుకుంటున్నారు. ఏ సమస్య వచ్చినా రాజకీయాలకు తీసుకొచ్చి దాన్ని కనుమరుగు చేస్తుంది. కాబట్టి అలా కాకుండా ప్రతి ఒక్కరూ ఎవరు ఏ ఉద్యమం చేసినా ప్రజలందరి కోసమే అని గుర్తించాల్సిన అవసరం ఉంది. మద్యపాన నిషేధం మీద పాతర్లపాడు గురించి మాట్లాడితే కొంతమంది నాయకులు విమర్శలు చేశారు. అది తర్వాత వాళ్ళకే ఇబ్బంది అయింది. ఏం జరుగుతుందనేది భవిష్యత్తు చెప్తుంది. రాజకీయాలు ఎన్నికల సమయంలో చేసుకోవాలి, మిగతా సమయంలో ఎవరి పని వారు చేసుకోవాలి. మనం ఇలా చర్చలు జరుపుకొని వివాదాలు పెట్టుకుంటే ఎవరు బాగుపడుతుంటే పై స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే స్థాయి నుంచి పై వరకే బాగుపడతారు. ఈ కింది స్థాయిలో మనం తరచూ వారి గురించి విమర్శలు చేసుకొని మన జీవితాలని, భవిష్యత్తుని పాడు చేసుకుంటాం. కాబట్టి అందుకే ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని ప్రజా సమస్యల మీద ఉద్యమం చేసేందుకు ఆత్మకూరు మండలంలో సామాజిక వేదిక ఏర్పాటు చేసుకొని ఉద్యమాలు చేపట్టాం. దీనికి రాజకీయాలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీ వారైనా ప్రజా సమస్యల గురించి కాబట్టి వచ్చి ఉద్యమంలో పాల్గొనొచ్చు. నేను మా పార్టీకి సంబంధించిన, మేము అధికారంలో ఉన్నాం, మేము అధికారంలో లేవని ఎవరు విమర్శించాల్సిన అవసరం లేదు. ప్రజా సమస్యల గురించి ఎవరు కొట్లాడినా మంచిదే. కాబట్టి దానికి జేఏసీ పూర్తి మద్దతు పలుకుతుంది. మద్యపాన నిషేధమే కాదు, రేపు పాఠశాలల గురించి, విద్య, వైద్యం అన్ని ప్రజలకు అందాల్సిన పథకాల గురించి మనం మాట్లాడడానికి, ఉద్యమాలు చేయడానికి ముందుకు వస్తున్నాం. ఈ మధ్య కాలంలో గట్టికల్లు, ఇటు కొన్ని గ్రామాల్లో మద్యపాన నిషేధం చేపట్టు, ఇటు పాతర్లపాడులో కూడా దాదాపుగా 80% సక్సెస్ అయింది, ఇంకో 20% ఉన్నది. ఆ 20% సక్సెస్ కావడానికి కూడా అందరూ ఇంట్రెస్ట్ ఉన్నారు, కానీ కొంతమంది మాత్రమే దాంట్లో ఎలిగేషన్ చేసి ఏదో చేస్తారు, కానీ అది తర్వాత వాళ్ళకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి జేఏసీ తలపెట్టిన ప్రతి ఉద్యమం, ప్రతి కార్యక్రమం కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసమే కాబట్టి ఇది గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇందులో ఎవరి స్వార్థము, ఎవరికి రాజకీయ లాభం, లాభాపేక్ష, వర్గాలు, కులాలు వాటికి సంబంధం లేదు కాబట్టి అందరూ గుర్తించి జేఏసీ చేసే కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతు ఇచ్చి సహకరించాలని కోరుతున్నాను.
వర్ధిల్లాలి మండల JAC, వర్ధిల్లాలి ఆత్మకూరు మండల JAC, వర్ధిల్లాలి ఆత్మకూరు ఎస్ మండల JAC. కాపాడాలి ప్రజల ప్రాణాలను, కాపాడాలి ప్రజల ప్రాణాలను, బాగు చేయాలి రోడ్డును,
మరమ్మతు చేయాలి తొర్రూరు రోడ్డును, మరమ్మతు చేయాలి సూర్యాపేట నుంచి తొర్రూరు రోడ్డును.
మరమ్మతు చేయాలి.
మరమ్మతు చేయాలి.